Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో కమ్మటి పప్పుతో మీ ముందుకు వచ్చేసానండి. అలచంద గింజల పప్పు అన్నమాట. ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న వాళ్ళు కంపల్సరిగా తప్పనిసరిగా తినవలసిన పప్పు అండి ఇది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నవి పచ్చి అలచంద గింజలు. అలచంద కాయల నుంచి ఇవి తీసామండి. పచ్చి అలచంద కాయలు అందరికీ తెలిసే ఉంటాయి కదా, lobia seeds అంటూ ఉంటారు, లోబియా గింజలు, బొబ్బర్లు అని అంటూ ఉంటారు. ఇవి పచ్చివి. ఇవి చాలా వరకు పల్లెల్లోనే మనకు అవైలబుల్గా ఉంటాయి. ఈ పచ్చి అలసంద గింజలతో కమ్మటి పప్పు ప్రిపరేషన్ వీడియో అండి. ఇందులోకి నేను కొద్దిగా ఆకుకూరను తీసుకున్నాను, పాలకూర అనమాట, లైట్గా తీసుకున్నాను. ఏ పప్పుకైనా లైట్గా ఆకుకూర పడితేనే ఆ పప్పు టేస్ట్ అనేది సూపర్తో ఉంటుంది. సో నేను లైట్గా ఆకుకూర కొద్దిగా తీసుకున్నాను. అలాగే మన టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, టమాటా, కొద్దిగా చింతపండు కూడా తీసుకున్నానండి. వీటినన్నింటినీ శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక చిన్ని కుక్కర్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగేసిన పచ్చిమిర్చిని, అలచంద గింజల్ని, అలాగే చింతపండును, ఆకుకూరను, టమాటాలను అయితే కట్ చేసి వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే లైట్గా పసుపును కూడా వేసేసుకొని తగినన్ని వాటర్ని వేసుకొని మూత పెట్టేసి లిడ్ పెట్టేసి స్టవ్ పైన మూడు విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలండి. పచ్చి అలచంద గింజలు కదా, తొందరగానే ఉడికిపోతాయి. జస్ట్ ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమింగ్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి ఇందులోని వాటర్నంతా ఒక గిన్నెలోకి వంపేసేసుకొని పప్పు గుత్తితో ఈ పప్పునంతా మెత్తగా రామేసుకోవాలండి. పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలన్నమాట. ఇలా మెదుపుకున్న తర్వాత చక్కగా ఈ పప్పుకి పోపు పెట్టుకోవచ్చు. తిరువాత అంటాము. ఇది మా రాయలసీమలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటామండి. మాకు పచ్చి అలచందకాయలు అనేవి ఈ సైడ్ ఎక్కువగా పండుతూ ఉంటాయి, రాయలసీమ సైడు. సో ఈ పచ్చి అలచందకాయలతో కూర కానీ, వడలు కానీ, పుల్లకూర కానీ, పప్పుచారు కానీ ఇలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. ఈ పప్పుకు తిరువాత కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరువాత గింజలు, కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, నాలుగు ఎండుమిర్చి ముక్కల్ని, రెండు కరివేపాకు రెమ్మ ఆకుల్ని, అలాగే క్రష్ చేసిన నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకుని తిరువాత అంతా చక్కగా వేపుకోవాలి. ఇది వేగిన తర్వాత రాంపెట్టి ఉంచుకున్న పప్పుని ఈ తిరువాత వేసేసుకోవాలి. పైన వంపేసిన వాటర్ని కాసిన్నింటిని వేసేసుకొని చక్కగా కలియ తిప్పేసుకొని జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. పప్పు అనేది మంచి టేస్టీతో ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఈ పప్పులో ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి చాలా అధికంగా ఉంటాయి. పచ్చి అలసంద గింజలు కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా తినవలసిన పప్పు అండి. ఈ పప్పు కోసం నేను ఉపయోగించిన పచ్చి అలసంద గింజలు వచ్చేసి ఆర్గానిక్ ఐటమ్. ఆర్గానిక్ ఐటమ్స్ని ఉపయోగించి ఆరోగ్యంగా ఉందాము. మరి మీకు పచ్చి అలసంద గింజల పప్పు తయారీ విధానం నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel.